Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు అయితే టూ డేస్ వ్లాగ్స్ అయితే కలిపి అయితే పెట్టేశాను. అంటే మంగళవారం రోజు, అంటే ఇది అయితే మంగళవారం రోజు వీడియో అండ్ బుధవారం రోజువి రెండు కలిపి, అంటే బుధవారం అంటే మహాశివరాత్రి రోజు వీడియో అయితే కలిపేసి రెండు వీడియోస్ అయితే అక్కడక్కడ వ్లాగ్స్ అయితే షూట్ చేసి అయితే రెండు కలిపి అయితే పెట్టేశాను. రావడం రావడం బయట అయితే క్లీన్ చేయలేదు ఈరోజు వాక్లీ. గిన్నెలు అయితే నిన్న నైట్ అయితే బాక్సులు, పిల్లల బాక్సులు అవన్నీ కడగలేదు. కానీ ఫైవ్కే అలారం పెట్టాను, కానీ లెగవలేదు, బద్దకించేసాను. ఫైవ్ థర్టీకి అయితే లేచేసాను. ఇంకా బయటికి వెళ్ళిపోతే లేట్ అవుతుంది కదా, పిల్లల బ్లా బాక్సెస్ అవన్నీ షింక్లో పెట్టేస్తే బాగోదు కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ ఎక్కువైపోతాయి అని చెప్పేసి క్లీన్ చేసుకుందామని అయితే ఇంకా లెగవటంతోనే గిన్నెలు అయితే కడగటం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అలాగే బాక్సెస్ కూడా పిల్లల బాక్సులు అయితే సపరేట్గా ఒక ప్లాస్టిక్ది వెజిటేబుల్ బాస్కెట్ ఉంటుంది కదా, దాంట్లో అయితే వేసేస్తాను సపరేట్గా. అంతలో కడుగుతున్నప్పుడే ఇంకా డస్ట్బిన్ అయితే వచ్చేసింది బండి, ఇంకా బయట పెట్టేస్తే వాచ్మెన్ వాళ్ళు అయితే తీసుకెళ్ళిపోతారు. సో అదైతే హడావుడి. ఇంకా మొత్తం అయితే గిన్నెలు అవన్నీ అయితే క్లీన్ చేసేసాను. షింక్ అవన్నీ వాష్ చేసుకొని ఇంకా మొత్తం కౌంటర్ టాప్ అవన్నీ అయితే cleaning అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే నీట్గా ఉంది. ఇంకా చూడండి చిన్నగా తెల్లారైతే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలకి ఇంకా బయట తర్వాత తుడుద్దాంలే అని చెప్పేసి ఇంకా మినప్పప్పు కూడా నైట్ నానపెట్టేశాను. అవన్నీ కడిగేసి దిబ్బ రొట్టెలు అంటారు కదా, వాటికైతే వేసాను. పిండి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ ఒక పక్కనైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద అయితే వేస్తూ ఉన్నాను. ఇంకొక పక్కన గోధుమ పిండి కూడా కలుపుతున్నాను ఈరోజు. ఎందుకంటే పాపకి స్కూల్లో రేపు మహాశివరాత్రి కదా, దానికోసం శివలింగం చేసుకురావడానికి అది గోధుమ పిండిది డఫ్ అయితే తీసుకురమ్మన్నారు పిండి. అవైతే తీసుకెళ్తుంది కదా అని చెప్పేసి కలిపి అయితే ఒక బాక్స్లో అయితే తనకి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా పిల్లలందరూ వెళ్ళాక బయట ఇంకా cleaning అయితే చేసేసుకున్నాను. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి అంటే బాగా వచ్చేసింది అప్పటికి. ఇంకా ఎయిట్ థర్టీకి అందరు వెళ్ళిపోయాకైతే ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. మొక్కలకి అవన్నీ వాటర్ పట్టేసి తుడిచేసి ఆరబెట్టేసుకొని ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా అక్కడక్కడే షూట్ చేశాను కదా, ఇంకా లంచ్ అవేమీ చూపించలేదు. ఇంకా ఇంకా తర్వాత ఇక్కడైతే మొన్న చేసిన సొరకాయ ఉంది కదా, సొరకాయ కూర చూపించాను కదా లాస్ట్ వ్లాగ్లో. ఇంకా మిగిలిపోయిన సొరకాయ ఇంకొక ముక్కతో అయితే ఇలా టపాల చెక్కలు అంటారు కదా, దానికోసం సొరకాయ అయితే తురిమేసేసాను. టేస్ట్ బాడీ ఎలా ఉంటుందని ట్రై అయితే చేస్తున్నాను. పచ్చిశనగపప్పు కూడా నానపెట్టుకున్నాను ఒక వన్ అవర్ ముందే. ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర అవన్నీ వేసేసుకున్నాను, నువ్వులు కూడా వేసుకున్నాను. తెలంగాణలో ఏమో సర్వపిండి అంటారంట, మనకి మా మా సైడ్ అయితేనేమో తెపాల చెక్కలు అంటారు. అయితే సొరకాయ ఏం వేసుకోరు, ఒట్టి బియ్యం పిండితోనే చేసి పెట్టేవాళ్ళు అమ్మోళ్ళు చిన్నప్పుడు. అప్పుడు ఇవన్నీ కూడా ఉండేవి కాదు, కొత్తిమీర అవన్నీ ఏవి ఉంటే అవి, ఆనియన్స్, కరివేపాకు మాత్రం చెట్లు ఉండేవి కదా ఇళ్ళ ముందు, అవి అయితే దొరికేవి. బియ్యం పిండి ఉంటుంది కదా అప్పుడప్పుడు చెక్కలు అవి చేసుకోవడానికి. ఇంకా అవన్నీ అయితే కలిపేసి అన్నీ కలుపుతున్నాను. ముందలే పచ్చిమిరపకాయ పేస్ట్, అల్లము, చిన్నుల్లిపాయలు అన్నీ మిక్స్ చేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను, అది కూడా వేసేసాను. అవన్నీ వేసేసి సొరకాయలోంచి వాటర్ వస్తాయి కదా, ఇంకా అవి సరిపోతుంది. కొన్ని వాటర్ అయితే పోసుకొని బాగా ముద్దలాగైతే కలిపేసేసుకున్నాను. అప్పుడు అమ్మ వాళ్ళైతే బాగా చిన్నప్పుడు చాలా చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు దీన్నే సర్వపిండి సర్వపిండి అని పిలుస్తున్నారు. మాకైతే తపాలు చెక్కలని అంటారు. ఇంకా బాగా ముద్దనైతే కొంచెం గట్టిగా అయితే కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా కలిపింది ఒక సిక్స్ ఆరు అయితే వచ్చాయి పెద్ద పెద్ద తపాలు చెక్కలు లాంటివి. ఇంకా కలిపేసుకొని ఒక బాండీ అయితే తీసుకొని ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. ఇది కూడా నేను యూట్యూబ్లోనే చూసానండి. అమ్మ వాళ్ళైతే చిన్న చిన్నవి కవర్ మీద చేసేసి ఆయిల్ వేసేసి అవి అయితే వేసేసేవాళ్ళు, లేకపోతే డీప్ ఫ్రై లాగా ఆయిల్లో వేసేసి అయినా చేసేవాళ్ళు తపాలు చెక్కల్లాగా. ఇప్పుడు ఇదైతే ముందులే పొయ్యి మీద పెట్టకుండా ఆయిల్ అయితే వేసేసి చాలా బాగా వచ్చినాయి. ఇలా చేసుకోవచ్చు మనం కూడా. ఇది టేస్ట్ కూడా బాగుంది, సొరకాయ వేసాం కదా, చాలా టేస్టీగా కూడా ఉంది. ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే తీసుకోవచ్చు, పిల్లలు కూడా బాగా తిన్నారు. ఇంక ఇలా మొత్తం అయితే పెద్ద దానిలాగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. హోల్స్ అయితే పెట్టేసుకొని దాంట్లో చిన్న చిన్న డ్రాప్స్ ఆయిల్ లాగా అయితే వేసేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. అయితే ఇలా చేయాలంటే మళ్ళీ కాలింది తీసేద్దామంటే మళ్ళీ చెయ్యి కాలుతుంది కదా బాండి, అందుకని దీనికోసం ఒక నాలుగు పెట్టుకోవాలి బాండి, అదే కడాయిల్లాగా నాన్ స్టిక్ పాన్స్ లాంటివి. ఎందుకంటే కాలే దాని మీద మళ్ళీ చేయి పెట్టి చేయలేం కదా, అందుకని నాలుగు ఉంటే వన్ బై వన్ తీసేసింది అలా వేసుకుంటా అయితే ఉండొచ్చు. ఎక్కడ రౌండ్గా బాగా వచ్చాయి. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి పెట్టేసి మూత అయితే పెట్టేశాను. పైన కాల్చాం కదా మగ్గుతుంది కదా అని ఓ పక్కన ఇంకొకటేమో పాన్ మీద అయితే చేసేసాను. ఓన్లీ చపాతీలే ఫ్రై చేస్తాను. ఆ పాన్ మీద కూడా రౌండ్గా చేసేసాను. ఇలా ఒక నాలుగైతే పెట్టేసుకోవాలి. ఇంక ఇది మళ్ళీ ఈ బాండి ఆరపెట్టి ఆరిపోయాక మళ్ళీ అలా అయితే చేసుకుంటా అయితే వచ్చేసాను. చూడండి బాగా చాలా బాగా కాలింది. ఇంకా బాగా పంట కింద ఆనియన్స్ అవన్నీ తగులుతూ పప్పులు అవన్నీ చాలా టేస్టీగా ఉంది. కొత్తిమీర అవన్నీ తగులుతూ చాలా బాగా వచ్చింది. అయితే వేడి వేడిగా తీసుకుంటే బాగుంటుంది ఇది.
చాలా రుచిగా కూడా ఉంది, ట్రై చేయండి అందరూ. ఇంక ఇలా అయితే ఆ రోజైతే అలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అంటే మహాశివరాత్రి రోజు బుధవారం రోజు వీడియో అయితే షూట్ చేశాను. ఇంక ఇక్కడైతే నాలుగున్నరకే లేచాను ఆ రోజు. ఇంకా పిల్లలు అవి లెగిస్తే ఇంకా వాళ్ళు తిరుగుతూ ఉంటే పని అవ్వదు కదా అని చెప్పేసి నేను ఇంకా ఫోర్ థర్టీకే లేచాను. ఇంకా హెడ్ బాత్ కూడా చేయాలి కదా అని చెప్పేసి ముందే ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసేసుకొని House cleaning అయితే చేసుకుందామని ఇంక ఇలా అయితే బకెట్లో నేను ఎప్పుడు మాపింగ్ చేసినా కానీ కొంచెం పసుపు, గంగా జలం, కొంచెం గోపంచకం కూడా ఉంటుంది ఇంట్లో, అవి కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదా, అవన్నీ వేసేసుకొని అయితే పెనాయిల్ స్మెల్ కోసం పెనాయిల్ కూడా వేసేసుకొని అయితే ఇల్లు అయితే తుడుచుకుంటాను. అంటే నెగిటివ్ ఎనర్జీ అవి పోతాయి అని నేనైతే అవి నమ్ముతాను. సో ఎప్పుడు తుడిచినా కానీ నేను త్రీ డేస్కి అలా తుడిచినా కానీ ఇలా అయితే వేసుకొని అయితే తుడుస్తాను. ఇంకా హౌస్ అయితే cleaning అయితే స్టార్ట్ చేశాను, చేసుకుందాంలే అని చెప్పేసి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది మాపింగ్ చేసుకోవడానికి. అలా ఇల్లు మొత్తం అయితే ఫస్ట్ అయితే నార్మల్గా క్లీన్ చేస్తాను. తర్వాత రెండోసారి కూడా మళ్ళీ వాటర్ అవన్నీ చేంజ్ చేసేసుకుంటా. టూ టైమ్స్ అయితే హౌస్ అయితే క్లీన్ చేసేస్తాను. అలా cleaning అయితే హౌస్ మొత్తం అయితే cleaning అయితే చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా బయట కూడా అవన్నీ ఊడ్చేసేసుకొని ఆరబెట్టాను. తర్వాత ముగ్గు వేసుకుందాంలే అని ఇంకా స్నానం అవన్నీ అయితే చేసేసుకొని వచ్చాను. హెడ్ బాత్ అవన్నీ చేసేసాను. ఇంకా వచ్చేసాక రైస్ అవన్నీ నానబెట్టేసి, శివరాత్రి కదా ఈరోజు, ఇంకా పెసరపప్పు వేసి పులగమంటారు కదా, అవి రైస్ వండేసాను. ఇంకా మార్నింగే కర్రీస్ రైస్ పెడదాంలే, స్వామివారికి రైస్ అంటే ఇష్టం కదా అని చెప్పేసి రైస్ అవన్నీ అయితే కుక్ చేసేసాను. అన్నీ నానబెట్టేసుకొని రెడీ అయితే చేసేసాను. ఇంకా అవన్నీ కూరగాయలు అవన్నీ కట్ చేసేసుకొని అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా శారీ అయితే కట్టేసుకున్నాను. కట్టేసుకున్నాక ఇంకా బయట ముందే తుడిచేసి పెట్టేసుకున్నాను అన్నాను కదా, ఇంకా పసుపు అయితే కింద రాసేసి ముగ్గుతో వేద్దాంలే, బియ్యపిండి అండ్ ముగ్గు కలిపి ఉంటుంది కదా దాంతో వేద్దాంలే అని చెప్పేసి ఎగిరిపోకుండా ఉంటుందని పసుపు రాసేసి ఇలా ముగ్గు అయితే వేస్తున్నాను. పద్మం ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అలా ముగ్గు అయితే వేస్తున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ అయితే చేయండి.
ఇంకా టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అయింది. ఇంకా పిల్లలు కూడా అయితే లేచేశారు. వాళ్ళు బ్రష్లు అవన్నీ చేసేసి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే కిందకైతే షటిల్ ఆడుకుందామని అయితే వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ముగ్గు వేయడం అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా అన్నీ ఇంట్లో అయితే కుకింగ్ అవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పూజ అవన్నీ cleaning చేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అయితే వచ్చాయి, మందారాలు, గులాబీలు అవన్నీ ఫ్లవర్స్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ కట్ చేసేసి పాత ఫ్లవర్స్ అవన్నీ ముందు రోజు పెట్టిన ఫ్లవర్స్ అవన్నీ తీసేసి అన్నీ కుందులు అన్నీ మట్టి ప్రమిదలు అవన్నీ ఉంటాయి కదా, పూజ సామాగ్రి అవన్నీ క్లీన్ చేద్దాంలే అవన్నీ అన్నీ అయితే తీసుకొచ్చేసి అయితే క్లీన్ చేద్దామని అక్కడైతే పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ అవన్నీ చేసేసాను. ఇంకా పప్పు అయితే పోపు అయితే పెట్టలేదు. ఇంకొచ్చేసి విజిల్ అయితే తీసేసి వెనిపేసి ఇంకా దాన్ని అయితే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా రైస్ అవన్నీ వండేసి పక్కన పెట్టేశాను. కర్డ్ అవన్నీ అయితే రెడీ అయితే చేసేసేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఈ శారీ వచ్చేసి ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే కొన్నాను. ఇప్పుడు ఒక్కసారి అయితే కట్టుకున్నాను. ఇంక ఇదే మళ్ళీ నెక్స్ట్ టైం ఇప్పుడైతే కట్టుకుంటున్నాను. శారీస్ చాలా తక్కువ కడతాను ఎప్పుడో తప్పితే, ఎందుకో ఈరోజైతే కట్టుకోవాలనిపించింది. సో ఇదైతే తీసేసాను. ఇదైతే లెనిన్ శారీ ప్యూర్, దీన్ని పింక్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. లెనిన్ బ్లౌజే వస్తే ఇది బాగోదులే అని చెప్పేసి నేనైతే ఇకత్తులో పీస్ అయితే తీసుకొని అయితే కుట్టించుకున్నాను. ఇలా డిజైనర్ బ్లౌజ్ లాగా అయితే కుట్టించేసుకున్నాను. ఇంకెలా అన్నీ అయిపోయినాయి. ఇంకా పూజా రూమ్ క్లీన్ చేసేసి ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అన్ని ఒత్తులు అయితే పెట్టేసుకుంటున్నాను, దాంట్లో ఎక్కిచ్చేస్తున్నాను ఒత్తులైతే.
ఇంకా ఇక్కడైతే నాకు తెలిసినా తెలియకపోయినా అయితే యూట్యూబ్లోనే సెర్చ్ చేసుకొని అయితే పండగకి ఎలా చేసుకోవాలని చెప్పేసి చూసేసుకొని అయితే ఇలా చేస్తాను. కొబ్బరి చిప్పలో దీపం పెడితే మంచిది అన్నారని చెప్పేసి ఇలా కొబ్బరికాయలు అయితే పగల కొట్టేసి మూడు కళ్ళు ఉంటాయి కదా, అదైతే ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ముగ్గు అవన్నీ వేసేసుకొని ప్లేట్లో పెట్టుకుని ఇలా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా శివ స్తోత్రం అవి ఉంటాయి కదా, బిల్వాష్టకం అవన్నీ అయితే చదివేసుకుంటూ అక్షంతలు ఫ్లవర్స్ అయితే వేసుకుంటున్నాను. తెల్ల జిల్లేడు పూలు తెచ్చుకున్నాను, తులసి వాళ్ళు, గన్నేరు పూలు అవన్నీ అయితే కింద విడిగా పూలు అయితే తెచ్చేసుకున్నాను. అవన్నీ వేసుకుంటూ ఫ్లవర్స్ అవి అక్షంతలు వేసుకుంటూ అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా నైవేద్యం కింద కొంచెం పాలు చెప్పాను కదా, ఇంకా రైస్ వండానని కర్రీస్ చేసేసి పప్పు అండ్ వంకాయ ఆ కర్రీస్ రైస్ అయితే పెట్టేశాను స్వామివారికి. పెరుగు అవన్నీ అయితే పెట్టేసుకున్నాను. ఇలా సింపుల్గా మా పూజ అయితే ఇలా అయితే చేసేసుకున్నాను. మార్నింగే నైవేద్యంగా అయితే అయితే పెట్టేసుకున్నాను.
ఇంకా ఇలా పూజ అయితే మంచిగా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇంకా పిల్లలు వాళ్ళు రెడీ అవ్వలేదు కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ గుడికి అయితే వెళ్ళలేదు. ఇంకా ఈవినింగ్ అయితే సిక్స్ థర్టీ అప్పుడు అయితే గుడికి వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంక ఇలా ఇప్పుడైతే ఇంకా నైవేద్యం అవి ఇచ్చేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా అలాగే ఆ రోజు నైట్ అయితే ఎయిట్ ఓ క్లాక్ అయితే గుడికి అయితే వెళ్ళాము. అక్కడ కళ్యాణం, శివ కళ్యాణం అయితే చేస్తున్నారు. అవన్నీ చూసి అయితే ఇంకా కొద్దిసేపు అయితే అక్కడ ఉండేసి వచ్చేసాము. ఇంటి దగ్గర ఒక గుడి ఉంటే అక్కడికైతే వెళ్ళాము. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. స్వామివారికి హారతి ఇచ్చేస్తున్నాను. ఇంకొక వీడియో అయితే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thanks for watching.
ఏదైనా వర్క్ చేస్తే కానీ నీట్గా.